హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు ఒకటి ఇంకోటేంటంటే ఆ మనోడు ఉన్నాడుగా, రాజు స్మైలీ డేంజర్ అది ఉందిగా.
పిచ్చి లంజ కొడుకాడు. వానికి ఎందుకు అంత ఫేమ్ కూడా నాకు తెలియదు. వానికి మాట్లాడ danger Raju smiley one two త్రీయా వాడే కదా.
డేంజర్ రాజు స్మైలీ అని పేరుంది. ఆ! అవును. <chuckles> అదే. ఆ! సో, మనోడికి 'బిగ్ బాస్' పంపిస్తారా మీరు? అంటే నెక్స్ట్ దాంట్లో 'బిగ్ బాస్' వెళ్తాడా మనోడు?
దేనికి పంపిస్తారన్న బిగ్ బాస్ అంటే నాకు అర్థమవుతలేదు. అదే బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ హౌస్ అంటే అంత చిల్లరగా కనిపిస్తుంది అన్న, నాకు అర్థమవుతలేదు.
ఆ!
ఈ చిల్లర నా కొడుకులను తీసుకొని పోయి ఆడ పెట్టేయడానికి
హ్మ్. ఇప్పుడు
బిగ్ బాస్ దేనికి పంపిస్తారన్న? వాడు ఏం చేసిండని పంపిస్తాడు?
అంటే మనోడికి రైతుల గురించి చెప్తాడా ఏదో పెట్టాడుగా.
అని ముఖంలో మొడ్డ వాడు దేనికోసం చెప్పిండు అన్న వాడు?
ఆ!
చెప్పు, వాడు ఒక డైలాగ్ నువ్వు చెప్పు ఒకసారి. ఒకసారి నువ్వే ఆ డైలాగ్ ఇప్పుడు మాట్లాడాలని తెలియదు కానీ వాడు ఒక్క మాట్లాడే డైలాగ్ వాడు ఏం మాట్లాడతాడు వానికే తెలియదు.
హ్మ్. <chuckles>
ఇప్పుడు నేను కూడా మస్తు మాట్లాడుతున్నా, ఇప్పుడు నేను కూడా చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఇప్పుడు సమాజంలో ఉన్న చెత్త నా కొడుకులు అందరినీ క్లీన్ చేస్తున్నా.
హ్మ్.
మరి నన్ను కూడా పంపిరు, మళ్ళీ నేను కూడా పోతా.
అవును. హ్మ్.
పల్లవి ప్రశాంత్ ఎట్లా పంపారు? పల్లవి ప్రశాంత్ ఏం చేసిండా నాకిరికి? ఏం చేయలే.
హ్మ్.
ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పిన పల్లవి ప్రశాంత్ గురించి, మరి ఇంకేం చేసిండని?
అవును. సో, ఏంటంటే ఇప్పుడు మనోడు బాగా ఎల్ హైప్ అవుతున్నాడు. నెక్స్ట్ 'బిగ్ బాస్' హౌస్‌కి నా పేరు రావాలి.
ఎవరు?
రాజు స్మైలీ డేంజర్ హ్మ్.
వాడికి రాదు, వాడు పోడు.
హ్మ్.
అది బిగ్ బాస్ షో అంటే పిచ్చకుండ షో అనా అది?
ఆ!
మరి
సో, ఈయన్ని చూసి చాలా మంది ఒక మోడల్స్, మోడల్స్ అంటున్నారు. ఒక యాక్చువల్ మోడల్ గూడా వాళ్ళు చెప్పుకోరు నేను మోడల్స్ అని.
మోడల్
యాక్చువల్ మోడల్స్. ఏదైతే వీరు ఫేస్‌బుక్ వే రాజు మోడల్ అని మోడల్, మోడల్ అసలు ఆ మోడల్‌కే వాల్యూనే తీస్తున్నారు గదా బ్రో వీళ్ళందరూ.
వాళ్ళు మోడల్స్ కాదన్న, వాళ్ళు మోడల్స్ మోడల్స్ అంటే దేన్ని అంటారు? అవును తీస్తున్నారు, చప్రిగాళ్ళు అంటారు కదా, మోడల్స్ అడదాము చప్రి చప్రిగాళ్ళే కదా అది.
చప్రి. ఆ! అవును. కలర్ హెయిర్స్ పెట్టుకొని ఆ!
మరి వాళ్ళు చప్రిగాళ్ళు అంటారు అంతే, వాళ్ళని మోడల్స్ అన్నారు, చప్రి అంటారు నాకు తెలుసు నా భాషలో అయితే.
వాళ్ళందరూ హ్మ్. మీ భాష చప్రి అని అంటారు.
నా బేకార్ చిల్లరగాళ్ళు, గాంజా గాంజా ఏమంటారు, గంజటి కొడుకులు అంటారు, ఐడియా ఉందన్న?
హ్మ్. వాళ్ళు మీరెప్పుడైనా ట్రోల్ చేసారా? తెలీదు. గంజేటి?
గంజట్టి కొడుకులు అంటారు అలాంటి వీళ్ళే వాళ్ళు.
ఆ! <chuckles> ఆ! సో, ఇప్పుడు ఏదైతే మొన్నటిదాకా ఇప్పుడు యువ సామ్రాట్ అన్నగారున్నారు.
యువ సామ్రాట్ అన్న రవిశంకర్ అవును.
రవిశంకర్ యెస్. ఆయన హర్ష సాయి మీద ఒక టార్గెట్ ఏసారు. టార్గెట్ గాని, ఇంకోటి గాని, ఇంకోటి గాని ఏదైతే
అది టార్గెట్ అని అయితే నేను చెప్పానన్న, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మందికి ప్రాబ్లం వచ్చింది, చాలా మంది చనిపోతున్నారు.
హ్మ్.
ఇందాక కూడా చెప్పినా మీకు, బెట్టింగ్ యాప్ మీద చాలా మంది చనిపోతున్నారు, నిజమే అది, మనం కూడా చూస్తున్నాం.
హ్మ్. అవును.
ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఒకటి ఒకడు వచ్చి ఇప్పుడు నా మీద నమ్మకంతో నేను అడిగిరు, మీరు ప్రమోషన్ ఎందుకు చేయలేదని. ఇప్పుడు నా ఫాలోవర్స్ ఉన్నారు, నా ఫాలోవర్స్ గిట్టా నేను వచ్చి నేను చెప్తాను, ఒకళ్ళకు ఇరవై మంది అయితే వింటారు కదా, విని డబ్బులు స్పెండ్ చేసుకొని వాళ్ళు వేసుకొని ఫస్ట్ టైం వస్తుంది, సెకండ్ టైం ఓడిపోయినప్పుడు నన్ను తిట్టుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
సో నాకు వద్దనుకొని నేను ఆ ప్రమోషన్స్ అనేటివి ఏం చేయలేదు.
హ్మ్.
ఒకవేళ క్లాస్ చేయాలని నాకు కోరిక లేదు, నేను అందుకే చేయలేదు ప్రమోషన్స్.
హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే హర్ష సాయికి ఎందుకు టార్గెట్ టార్గెట్ అని అయితే నేను చెప్పనన్నా.
హర్ష సాయి ఏం చెప్పాడంటే, ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం చేసిన బెట్టింగ్ యాప్స్ గురించి ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు?
సరే ఇప్పుడు హర్ష సాయి అంటే ఎంత ఫేమస్ అన్న ఒక మాట, ఇప్పుడు ఆయన మాట విని ఎంతో మందికి హెల్ప్ చేసిండు, ఈయన చెప్పేది నిజమే కావచ్చు.
హ్మ్. హ్మ్.
అని మీరు కూడా నమ్ముతా, నేను కూడా నమ్ముతా.
హ్మ్.
అంతేనా అన్న? అందుకే <smacks lips> నమ్మ నమ్ముతారు అని చెప్పడానికి ఆయన చెప్తుండు యువ సామ్రాట్.
ఓకే. యువ సామ్రాట్.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే ఆయన హర్ష సాయిని టార్గెట్ చేసారో ఇప్పుడు టార్గెట్ చేయడం కరెక్ట్ అంటారా?
అంటే ఇప్పుడు ఇప్పుడే ఊపొచ్చింది అన్న.
హ్మ్.
ఊపొచ్చినప్పుడు ఏదన్నా వస్తది.
హ్మ్.
వాడు ఒక్కడే ఫైట్ చేస్తుండే. ఇంతకుముందు ఆహ్, you Maya in U S అని చెప్పి ఫస్ట్ ఫైట్ చేసింది తను.
ఆ! ఓకే.
మాయా ఇన్ యూఎస్ అని చెప్పి ఫస్ట్ ప్రమోట్ ఆహ్, I mean ఈ బెట్టింగ్ యాప్స్ నుండి బ్యాన్ చేయాలి అని చెప్పింది ఫస్ట్ అతను.
హ్మ్. ఓకే.
ఆయన ప్లేస్ నుంచి రామాబాయ్ the Ramabai అని చెప్పి వచ్చిండు.
హ్మ్.
హ్మ్. వాడు హ్మ్, అంతవరకే. ఎందుకంటే యూఎస్ నుండి మాట్లాడుతుండు కాబట్టి అది వేస్ట్. కానీ కొట్లాడిండంటే ఎక్కువ కొట్లాడిండంటే మాయా ఇన్ యూఎస్.
ఓకే. మళ్ళీ నా నా అన్వేషణ ఏం చే నా అన్వేషణ ఏం చేయలేదా?
ఆహ్, సాయిదీప్.
అది మనోడు కూడా
స స మన ఇంతకుముందు విజయ్ వాళ్ళతోని వీళ్ళతోని కొట్లాడినప్పుడు నాన్ వేష్ సైలెంట్ అయిపోయిండు, కామ్ అయిపోయిండు.
అవును. అవును.
గట్ బట్ దానికంటే ముందు నుంచి కొట్లాడింది సాయిదీప్ అని చెప్పి మాయా ఇన్ యూఎస్ అను.
ఓకే.
తన ఐడి పేరు మాయా ఇన్ యూఎస్ తను.
ఓకే. ఓకే.
తను కొట్లాడి వీళ్ళంతా ఎవరైతే the Ramabai ఉన్నాడో ఈయన వీళ్ళందరూ కొట్లాడిర్రు.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు ఏదైతే గలీజ్‌గా ట్రోల్ చేసేవాళ్ళు ఎవరు? I mean గలీజ్‌గా వీడియోస్ చేసేవాళ్ళు ఎవరు బ్రో? ఇప్పుడు ఇప్పుడు ప్రెజెంట్ మీరైతే మీరు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి.
అన్న ఇగో అన్న ఇప్పుడు ప్రజెంట్‌గా చేసేటోళ్ళు ఎవరంటే ఇది నేను శ్యామ అని చెప్పిన చూడు, ఆడపిల్లలు ఇద్దరు, ఇద్దరు కలిసి నాగా శ్యామ అని చెప్పి ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి ఎన్ని ట్రోల్ చేసినా వాళ్ళంతా డబుల్ మీనింగ్ డైలాగ్.
ఏం చేస్తున్నారు?
మీ పాయింట్లో ఏముందంటే ఏం చెప్పాలన్న వాళ్ళకి. ఇప్పుడు స్వాగ్ గర్ల్స్ ఉంది.
ఓకే.
స్వాగ్ గర్ల్స్ అనేది ట్రోలింగ్ బంద్ చేసింది.
ప్రమోట్ చేస్తుంది.
ప్రమోట్ చేస్తుంది.
హ్మ్.
దాంట్లో టాలెంట్ చూపిస్తుంది అంతే.
హ్మ్. అంతే ఇంకేం లేదంటారా స్వాగ్ గర్ల్స్‌ది?
అంటే టాలెంట్ చూపిస్తుంది అన్న. ఒక దాంట్లో ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడాలో తెలీదు.
రా మాట్లాడండి.
నేను చెప్తున్నా అన్న, ఒక దాంట్లో ఏమో చిన్నగా ఉంటే ఒక దాంట్లో పెద్దగా కనిపిస్తుంది.
హ్మ్.
నేను చూసినాను కాబట్టి నాకు తెలుసు. నా నన్ను అన్నా అన్నది, బట్ ఆ పిల్ల వెళ్ళే రూట్ ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదని నేను చెప్పడం. నీ టాలెంట్ ఉంటే మంచిగా నీట్గా మంచిగా వేసుకొని బట్టలు మంచిగా వేసుకొని చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఆల్రెడీ వేదాంత్ కూడా అడిగిండు కదా, అదే అదే క్వశ్చన్ నేను కూడా చెప్పేది.
అవును. ఓకే.
ఉమ్.
ఇంకోటేంటంటే ఇప్పుడు మీరు ట్రోలింగ్ ఏదైతే మీరు స్టార్ట్ చేసారో మీ బ్యాచ్ ఎంతమందున్నారు?
ఉమ్.
ఏదైతే మీరు ఆహ్, మీ తోటి ట్రోలర్స్ ఉంటారు కదా!
బ్యాచ్ బ్యాచ్ అంటేనా నేను విజ్జు చందు మేమందరం ట్రోలర్సే కదన్న.
హ్మ్.
మేమందరం ట్రోలర్సే, మేమందరం కలిసే ట్రోల్ చేసినాం ఇంతకుముందు.
హ్మ్.
మేము ఒక లెవెన్ ట్వెల్వ్ మెంబర్స్ ఉండే, వెంకీ శాండీ వీళ్ళందరం ఒక లెవెన్ ట్వెల్వ్ మెంబర్స్, కుమార్ కలేజా కానీ నవీన్ వీళ్ళందరం ఉండే.
హ్మ్. హ్మ్.
మేమందరం ట్రోలర్స్ బ్యాచ్ ఇది మొత్తం.
ఓకే. ఓకే.
ఉమ్.
సో, నాకు ఫైనల్ క్వెషన్ ఏంటంటే ఇంకా ట్రోలింగ్ మీరెప్పుడు బంద్ చేస్తారు?
మొత్తం మారిన తర్వాత బంద్ చేస్తాను.
మారుతారని మీకు ఆ ఆసుందా? మీరు మారుస్తారని మీకు నమ్మకం ఉందా?
ఉంది ఇంకో అన్న మారుస్తా ఖచ్చితంగా, టైం ఏం పట్టదు, దొరకదు కానీ ఈ కొడుకులు ఎట్లా అంటే అడ్రస్ చెప్పరు.
టైం పట్టిద్దా? హ్మ్.
అడ్రస్ చెప్తే సీదా పోయి గుద్ద వాళ్ళు తెంగి సీదా మార్చేసుకోవాలి.
ఎందుకని సార్? ఎందుకు ఎందుకు మీరంతా అగ్రెషన్?
నాకు నచ్చుతలేదన్న నాకు.
ఏ మీకు నచ్చాలని ఇప్పుడు మీ మీకు నచ్చకపోతే ఎళ్లి కొట్టేస్తారా?
అన్నా నేను ఇంతకు ముందే చెప్పిన, ఇప్పుడు నేను కూడా ఉన్నా అన్న, నీ ప్రై
మీ అది కాదు. మీకు నచ్చకపోతే ఎళ్లి కొట్టేస్తారా?